మీరు హైదరాబాద్లో ఇల్లు లేదా భూమి కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే మీకు ఇదే సరైన సమయం అంటున్నారు రియల్ ఎస్టేట్ నిపుణులు. మార్కెట్లో హెచ్చుతగ్గులు సహజమని ఇల్లు స్థలాలు కొనాలనుకునే వారికి ఇదే సరైన సమయంగా చెప్తున్నారు. హైదరాబాద్ ఒక్కటే కాదు, ఎక్కడైనా ఇప్పుడే కొనాలంటున్నారు. అందుకు గల కారణాలను తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా స్థిరాస్తి రంగం వచ్చే పదేళ్లలో మరింత విస్తరిస్తుందని నైట్ ఫ్రాంక్ ఇండియా, క్రెడాయి నివేదికలు సూచిస్తున్నాయి. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ మార్కెట్ పరిమాణం నాలుగు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లు ఉండగా అది రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఒకటి పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని అంచనా. అంటే రానున్న రోజుల్లో గృహ నిర్మాణాలకు, ఆఫీసులకు, గెస్ట్ హౌస్లకు మంచి డిమాండ్ ఉంటుందని అర్థమవుతోంది. జనాభా పెరగటం, నగరాలకు వలసలు, ఆదాయాలు పెరగటమే ఇందుకు కారణంగా నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉంటాయని ఇల్లు స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే సరైన సమయమని స్థిరాస్తి రంగ నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పటి నుంచి అన్వేషణ ప్రారంభిస్తే దసరా నాటికి నచ్చిన ఇల్లు లేదా భూమి కొనుక్కోవచ్చు అంటున్నారు. రియల్ ఎస్టేట్లో కొద్ది మంది మాత్రమే పెట్టుబడి పెడుతుంటారు. చాలామంది సొంత అవసరాల కోసం కొనుగోలు చేస్తుంటారు. ఇల్లు, విల్లాలు, ఫ్లాట్లు, భవిష్యత్తు కోసం వెంచర్లలో స్థలాలు కొంటారు. ఇవన్నీ దీర్ఘకాలిక అవసరాలు. అందుకే మార్కెట్తో సంబంధం లేకుండా స్తబ్దుగా ఉన్నప్పుడే కొనుగోలు చేస్తే మంచిదంటున్నారు నిపుణులు. మార్కెట్ స్తబ్దుగా ఉన్నప్పుడు డెవలపర్తో బేరమాడేందుకు అవకాశం లభిస్తుందని, రాత్రికి రాత్రే ధరలు పెరిగే పరిస్థితులు ఉండవంటున్నారు. ఇలాంటి మార్కెట్ స్తబ్దుగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో కొనడం ద్వారా కాస్త ధర తగ్గించేందుకు, పేమెంట్లు చేసేందుకు గడువిచ్చేందుకు అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం మార్కెట్ స్తబ్దుగా ఉందంటే ముందు ముందు ధరలు పెరుగుతాయని అంచనా వేయొచ్చని చెప్తున్నారు. అలాంటి పరిస్థితులు రాకముందే కొనుగోలు చేయాలంటున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. వీటిల్లో వచ్చే ఏడాది ప్రారంభం నాటికి గృహప్రవేశం చేసేందుకు అందుబాటులోకి వస్తాయి. వీటి ధరలు గత కొంతకాలంగా స్థిరంగానే కొనసాగుతున్నాయి. మార్కెట్ స్తబ్దుగా కొనసాగుతున్న ప్రస్తుత తరుణంలో కొందరు బిల్డర్లు ఆఫర్లు సైతం ప్రకటిస్తున్నారు. అయితే కొనే ఇల్లు, స్థలం అనేది చెరువు, ఎఫ్టిఎల్, బఫర్ జోన్లో లేకుండా చూసుకోవాలి. అలాగే ఫ్లాట్లు, విల్లాలు మాత్రమే కాకుండా వెంచర్లలోనూ స్థలాలు కొనేందుకు ఇది ఒక మంచి సమయం అని చెప్తున్నారు మార్కెట్ నిపుణులు. ప్రస్తుతం కొత్తగా మౌలిక వసతులు ఎక్కడ ఏర్పాటు చేయనుంది, భవిష్యత్తులో వృద్ధికి అవకాశం ఉన్న స్థలాలు గుర్తిస్తూ నిపుణుల సలహాలు తీసుకొని కొనుగోలు చేయాలి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో ప్రభుత్వాలు మారిన సందర్భాల్లో కొంతకాలం పాటు మార్కెట్ అనేది స్తబ్దుగానే ఉంటుంది. ఆ తర్వాత ఒక్కసారిగా పెరిగిన దాఖలాలు ఉన్నాయి. ఈ ధోరణి రెండు వేల సంవత్సరం నుంచే చూడవచ్చు. రెండు వేల ఐదులో తెలంగాణ ఉద్యమం సమయంలోనూ, కరోనా వచ్చిన సమయంలోనూ మార్కెట్ తగ్గి ఆ తర్వాత ఒక్కసారిగా పుంజుకుంది. ఇప్పుడున్న పరిస్థితులను గమనిస్తే వచ్చే ఆరు నుంచి పన్నెండు నెలల్లో భారీగా పుంజుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. స్థిరాస్తుల ధరలు పెరిగే అవకాశం ఉన్నందున ఇప్పుడే కొనుగోలు చేయటం మేలంటున్నారు రియల్ ఎస్టేట్ నిపుణులు.